ఫ్రెండ్స్ నమస్తే. మీరందరూ బాగుంటారు అనుకుంటున్నాను. మీ దయవల్ల మేము బాగానే ఉన్నాం, బాగుంటాం అనుకుంటున్నాం. మేము న్యూస్ ఛానల్ ఓపెన్ చేసి 3 మంత్స్ అవుతుంది. ఈ 3 మంత్స్లో ఎన్నో అప్డేట్స్ న్యూస్ మీకు అందించాము. సో మీరు మా మీద చూపించే అభిమానం కూడా అలాగే ఉంది. 3 మంత్స్లోని 1K subscribes మాకు సపోర్ట్ చేసి మాతో ఉన్నందుకు మీ అందరికీ ఒక స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం. అలాగే ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రయత్నం వంతు మేము చేస్తూ ఉంటాం. మా ఛానల్ మీరు ఓపెన్ చేసి లైక్ కొట్టండి, subscribe చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మేము ఈ 3 మంత్స్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, ఎన్నో రాత్రులు ఎన్నో పగలు వార్తలు సేకరించినందుకు మా వంతు కృషి చేస్తాం, మా వంతు కష్టపడ్డాం. అది కష్టం అనిపించట్లేదు ఫ్రెండ్స్, మీ అందరూ సపోర్ట్ ఉండడం వల్ల మేము హ్యాపీగా జర్నీ చేస్తున్నాం. అలాగే కెమెరా వెనకతలో ఉన్న వ్యక్తి కూడా కెమెరామ్యాన్, తన పేరు సతీష్. తను కూడా రాత్రి అనగా పగలనగా తన సపోర్ట్ కానీ మా టీం సపోర్ట్ కానీ, అలాగే ఇవన్నీ చిన్నవి, మీ అభిమానం దగ్గర ఇవన్నీ కూడా చాలా చిన్నవి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇవ్వడానికి మా వంతు కృషి చేస్తుంటాం. మీరు మా ఛానల్ ఓపెన్ చేయండి, అప్డేట్స్ న్యూస్ చూడండి. NEWS9 AP updates channel మంది. మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా, మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేసి వాళ్ళని కూడా లైక్ కొట్టమనండి, వీలైతే subscribe చేయమనండి. హాయ్ ఫ్రెండ్స్, మీ సపోర్టు మాకు ఇలాగ ఉండాలని ఈరోజు వినాయక చవితి రోజు మా ఏరియాలో పెట్టిన వినాయకుడి దగ్గర ఈరోజు 1K subscriber వల్ల కేక్ కూడా కోస్తున్నాం ఫ్రెండ్స్. మీ అందరి తరపు నుంచి ఆ కేకు మేమే కోస్తున్నాం. మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలని ప్రతిరోజు అనుకుంటున్నాం, ప్రతి క్షణం అనుకుంటున్నాం friends. Thank you, thank you friends. మీ అభిమానం, మీ ప్రేమ, మీ ఆప్యాయతలు అన్నీ కూడా మాకు ఉండాలి. Thank you friends, thank you, thank you so much. NEWS9 AP updates cameraman సతీష్తో సాయి. So మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉంటారని ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you friends, thank you.
పంటలు గుడిసెలు.
1K subscribe. Hi friends, 1K subscribe celebration చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా టీము.
Start. Cameraman Satish, 1K subscribes. మా జర్నీ మా టీంతో మా ఛానల్ జర్నీ ఎలా సాగాలని, మీ సపోర్ట్ ఉండాలని మరీ మరీ కోరుకుంటాం. Thank you, thank you so much, thank you.